హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. చూడండి, ఇది ఎల్లాకారంలో ఉంది. దీనికి అతుకు వేయాలన్నమాట అండి. హ్యాండ్ అండి, ఇది హ్యాండ్కి చివర అతుకు పడుతుంది. అయితే ఎలా వేస్తున్నానో చూడండి. నేను వేసే క్లాత్కి అంచు ఉన్నదండి, అందుకు మడత పెట్టట్లేదు. పైనుంచే కుట్టు వేసుకుని వచ్చేస్తున్నాను. అలా పైనే చివర కుట్టు వేసుకునండి. చివరికి వచ్చేటప్పటికి ఎల్లాకారం కదండి, ఒకవైపు ఒక లైన్ అంతా కుట్టేసుకొని ఈ చివరికి వచ్చేటప్పటికి మడత పెట్టుకునండి. అక్కడ మూల సూది దింపి ఈ మడత నిలువుగా ఎక్కువ తక్కువ లేకుండా సరి చూసుకునండి, ఒక కుట్టు వేసేసుకోవాలి. మనం గట్టిగా కావాలంటే ఇంకో కుట్టు వేసుకోవాలండి. కుట్టు కనిపించకుండా వేసుకుంటే బాగుంటుంది. చూడండి, అందులో కలిసిపోయింది. ఏ షేప్కి ఆ షేప్లోనే కట్ చేసుకుని అతుకులు వేసుకోవాలన్నమాట అండి. ఇది లైన్గా ఉంది కాబట్టి లైన్ వేసేసుకున్నాం. ఇంకొకసారి క్రాస్ వస్తాయండి, క్రాస్ కూడా అలాగే క్రాస్గా కట్ చేసుకుని కలిసిపోయేలా వేసుకోవాలండి అతుకులు. అతుకులు వేసేటప్పుడు కరెక్ట్గా వేసుకుంటే అండి ఉగ్గులు రాకుండా ఉంటుంది. చూడండి ఎలా కట్ చేస్తానో. అందులో సరిపోయించండి, వేసినట్టే లేదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.